హలో అండి, హాయ్ అందరికీ. ఇదిగో ఇక్కడ చూడండి, ఇది అలివేరా అండి. ఇది మెత్తగా పేస్ట్ చేసేసి దీన్ని జుట్టుకు పెట్టుకుంటే చాలా మంచిదండి. ఇది చాలామంది సిటీల్లో అయితే జ్యూస్ కూడా చేసుకొని తాగుతారండి. ఇది ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. అయితే నేను అప్పుడప్పుడు మా పిల్లలకి మనకి వేపాకు ఉంటుంది కదండి, వేపాకు అలివేరా కలిపి మిక్సీ వేసి జుట్టుకు పెట్టేస్తానండి. అయితే ఈసారి వేపాకు దొరకలేదు. ఇదిగోండి, ఉట్టి అలివేరాని ఇలా మనం ఇలా తీసేసి మొత్తం పొట్టు ఇది మిక్సీలో వేసుకొని మెత్తగా పేస్ట్ చేసుకోవాలండి. ఇప్పుడు జుట్టుకు పట్టిస్తే పేలు ఏమైనా ఉన్నా చచ్చిపోతాయి, చుండ్రు కూడా పోతుంది, అలాగే జుట్టు బలంగా వస్తుందండి. ఇదంతా మనం ఇలా తీసేసుకోవాలన్నమాట. ఇదిగోండి, ఆల్రెడీ తీసింది ఇది. ఇదిగోండి చూడండి, ఇది దీన్ని చిన్న చిన్న ముక్కలు చేసుకొని పేస్ట్ చేసుకోవాలండి. ఇప్పుడు మనం ఇదంతా కూడా తీసేసుకొని పేస్ట్ చేసుకోవాలి. ఇది చాలా జిగురు ఉంటుందండి, ఇది జారిపోతూ ఉంటుంది. ఇలా జాగ్రత్తగా తీసుకోవాలి. దీని జ్యూస్ తాగితే కూడా చాలా మంచిదంటండి. నేనైతే ఎప్పుడు తాగలేదు, కానీ ఇదైతే ఒకలాగా వాసన వస్తుందండి. దీన్ని ఎలా తాగుతారో మరి, కానీ చాలా మంచిదంట. సిటీల్లో తాగుతూ ఉంటారు. సరే, ఇది జారిపోతూ ఉందండి. దీన్ని ఇలా ముక్కలు చేసేసుకొని, ఇది మెత్తగానే ఉంటుంది కాబట్టి పెద్ద ముక్కలు చేసినా కూడా ఏం కాదండి, నలుగుతుంది మిక్సీ.
ఇది పెట్టుకోవటం వల్ల జుట్టు పెరుగుతుంది అంటండి బలంగా. అంటే నేను ఎప్పటి నుంచో మా పిల్లలకి పెడతా ఉంటాను, ఒక 3 ఏళ్ల నుంచి అప్పుడప్పుడు పెడుతూ ఉంటానండి నేను. కావాలంటే కొంచెం మెంతులు నైట్ పూట నానబెట్టుకొని పొద్దున పూట వీటితో పాటు మిక్సీ వేసుకుంటే కూడా మంచిది. లేదంటే ఒట్టి మెంతులు పెరుగు మిక్సీలో వేసి కూడా జుట్టుకు పెట్టుకుంటే మంచిదండి. ఇది ఇలా తీసేటప్పుడు జాగ్రత్తగా తీసుకోవాలండి, లేదంటే ఇది జారి చేయి కూడా తెగుతుంది. ఇది చేపలాగా జారిపోతూ ఉంటుందండి చేతిలో నుంచి. ఈ పొట్టు ఉన్నా కూడా ఏమీ కాదండి, వేసుకోవచ్చు. కాకపోతే మనం తలస్నానం చేసేటప్పుడు చాలా ఎక్కువ టైం పట్టేస్తుంది, ఈ పొట్టు పోదు తొందరగా, చాలాసేపు టైం పడుతుందండి. అది రిస్క్. మళ్ళీ జుట్టులో అంతా పీసులు పీసులుగా అయిపోతుంది, అదంతా చాలా కష్టం, మళ్ళీ దువ్వాలి, అదంతా చేయాలి. అందుగురించే ఇప్పుడే మనం ఇలా పైన ఉన్న ఈ పీసులు తీసేస్తే మనకి తర్వాత తలస్నానం చేసేటప్పుడు కాస్త ఈజీగా ఉంటుందండి. ఇది చేయటం కష్టమే కానండి, దీనివల్ల చాలా ఉపయోగాలు ఉంటాయి.
ఇంకా ఇది ఒకటి తీసుకుందామండి. చాలా జిగురు జిగురుగా ఉంది. ఇప్పుడు ఇదంతా మనం మిక్సీ జార్లో వేసేసుకోవాలండి. ఇది మనం 2 సార్లుగా మిక్సీ పట్టుకోవాలండి. ఇదిగోండి చూడండి, అలోవెరాని ఇలా మిక్సీ పట్టేసాం అనమాట. ఇప్పుడు ఇందులో మనం ఇదిగోండి, ఇది మందారాకండి, ముద్ద మందారం, ఒంటరిక మందారం అన్నీ ఉన్నాయి. ఇందులో మనం ఇలా కొంచెం తుంచేసి వేసేస్తాం అనమాట. మనకి మందార పువ్వులు కానీ గులాబీ పువ్వులు కానీ ఇలా ఏదన్నా వేసుకోవచ్చండి, తలకి మంచిది. ఇలా మనం ఆకులు ఎన్ని కావాలంటే అన్ని వేసేసుకోవచ్చండి. ఇవన్నీ ఇదిగోండి కాడలు తీసేసానండి, ఇవి నలగవు కదా, ఇలా కాడలు తీసేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇంక ఇలా తుంచేసుకొని వేసుకొని ఇది మిక్సీ పట్టుకోవాలండి. మనం ఈ జ్యూస్కి ఎంత పడతాయో చూసి ఆకులు వేసుకోవాలన్నమాట. మనం మామూలుగా వేపాకు వేస్తే కూడా ఇలాగ బాగుంటుందండి.
ఇదిగోండి చూడండి, మనం ఇలా మందారాకు వేసి మిక్సీ పట్టేసుకున్నామండి. ఇది చాలా జిగురు ఉంటుంది. ఇది ఇప్పుడు మనం తలకు పెట్టుకొని ఇది ఒక గిన్నెలో తీసేసుకొని ఇలా మొత్తం ఒక దాంట్లో తీసుకొని మనం తలకు పెట్టుకోవాలండి. ఇదిగోండి ఇలాగా తలకు పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇదిగోండి, ఇది మనం మిక్సీ పట్టుకున్నది పేస్టు. ఇలాగా కొంచెం కొంచెం తీసి తలకి ఇలా పెట్టుకోవాలండి. ఇది పెట్టుకోవటం వల్ల చుండ్రు కానీ పేలు కానీ ఈపిలు కానీ ఏది ఉండదు. అలాగే జుట్టు మంచిగా ఆరోగ్యంగా పెరుగు. ఇలాగా పెట్టేసుకోవాలండి జుట్టు అంతా పట్టేలాగా. ఇది చాలా జిగురు ఉంటుంది అని చెప్పాను కదా ఇందాక. ఇలాగ తలంతా పట్టించేసుకోవాలండి. ఇలా పాయలు తీసి పెట్టినా సరే, ఇలా పైనుంచి పెట్టినా సరే అండి, ఇది జిగురుగా ఉంటుంది కాబట్టి ఇలాగ మనం తలంతా పట్టేలాగా పెట్టుకోవాలన్నమాట. ఇలా చేసినాక చూసుకొని లోపల పట్టకపోతే కాస్త కాస్తగా పెట్టుకోవాలండి. ఇలాగా మనకి వేపాకు అయితే చాలా మంచిదండి, చేదు ఉంటుంది. అయితే మందారాకు కూడా మంచిదే. మనకి వేపాకు దొరకలేదండి, అందుకే మందారాకు వేసాను. మందారాకుతో కూడా జుట్టు చాలా బాగా పెరుగుతుంది, బలంగా ఆరోగ్యంగా ఉంటుంది జుట్టు. పేలు చుండ్రు అవి కూడా ఉండకుండా బాగుంటుందండి. జుట్టు కూడా నిగనిగలాడుతూ బాగుంటుంది. ఇలాగా లోపల వరకు పెట్టేసుకోవాలండి. ఇలాగా చిన్న చిన్న ఎంటుకలు కూడా ఇలా కలిసిలాగా పెట్టుకోవాలన్నమాట. చూసారు కదా, ఇలాగ మొత్తం పట్టించేసామండి తలకి. ఇలా పట్టించిన తర్వాత ఒక 3-4 గంటల వరకు ఉంచుకోవాలండి. అప్పుడు తలంతా పడుతుంది. కాదు మీకు అర్జెంట్ అనుకుంటే 2 గంటల్లో కూడా కడిగేసుకోవాలండి. కానీ 2 గంటలు 3 గంటలు కంపల్సరీ ఉంచాలండి. ఇలాగా మూడు పెట్టేసుకోవాలి. ఇది జిగురు ఎక్కువ ఉంది కదండి, ఇది జారిపోతుంది.
ఇలాగా ఫ్లెక్కర్ పెట్టేసుకోవాలండి. ఎక్కడైనా అంటని చోట కనిపిస్తే ఇలా కొంచెం పెట్టేసుకోవాలి. ఇంక ఇలాగా ఒక 2-3 గంటల వరకు వదిలేసేయాలండి.